అది అగ్ని పర్వతమై పేరు నేను ఎవ్వరికి భయపడ్డా ప్రేముకులుగుతా తప్ప నేను ఎవ్వరికి భయపడ్డా ఇప్పుడు చిన్ని గారు రాకముందు కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ చెప్పడమే ఏమని మీరు మాకే న్యాయం చేయలేకపోతున్నారు ఏం చేస్తాం చేతులు ఎవరు ఉంటేలాగా అదే పోరాడాలి చెప్పారు చెప్ప ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి ఆడవాళ్ళ మీద ఉన్నాయి ఆడవాళ్ళ ఛార్జీలు కూడా అలా కట్టించుకొని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు బాబా మా సోదరులు ప్రతి కార్యక్రమం మేము ఎక్కడి నుంచి చేసి ఆఖరి చిన్నీ గారు కూడా బాబు ఎక్కడి నుంచే బయలుదేరాడు చిన్ని గారు నేనేం తప్పమంట చిన్నీ గారి విషయంలో ఇందులో ఎటువంటి ఇది లేదు ఇప్పుడు చిన్ని గారి దగ్గర నేను చెప్పేది ఏంటంటే చిన్నీ గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని చెప్తున్నా ఆయనకి మళ్ళీ బాబు నేను తప్పుగా ఇచ్చేయకండి చిన్ని గారు పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని నేను ఆయన దృష్టికి తీసుకెళ్తున్నాను మా ఆవేదనని మా మాధవి అయితే ఎల్లకాలం ఒకలాగా ఉన్నాం ఎల్లకాలం ఒకలాగా ఉండదు ఇవాళ శనివారం తిరుపతుంది ఏ వ్యవస్థది నావే వస్తుంది అలాగని మీరు కూడా ఏం పెరుగు ఎప్పుడు ఇలా కుటుంబండి పౌనాడు యోధునికి ఎప్పుడు లైఫ్గా చావుండదు మరణం అంటే ఒకటే మరణంగానే వీటికి మనంగా ఉండదు నేను కూడా చంద్రబాబు గారి దగ్గరికి లోకేష్ బాబు గారి దగ్గరికి తీసుకెళ్తా ఇది మాత్రం కేసీవేన్ చింది గారు కేసీవేన్ చిన్న గారు మాత్రం మా ఆవేదనని ఇప్పుడు నేనే మాట్లాడాను ఆవేదనని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాడు ఎందుకంటే నేను ఈ వంట ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అనేక పెద్ద నాయకులు ఈ వంటోన్లో ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే నాకే ఫోన్ చేసి చెప్పేవాడు ఇవాళ నా పరిస్థితి ఏంటి నా పరిస్థితి ఏంటి ఇవాళ ఎవరు చెప్పారు నేనే చెప్పుకున్న పరిస్థితి వచ్చేసాను బటికి దీన్ని ఏదో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అనుకోవచ్చు ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి మాటలు చంద్రబాబు గారిని ఇస్తావా ఇవ్వా అని టిక్కెట్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆయన ఒక మంచి వ్యక్తి ఇచ్చారు నేను రక్తంతో తాలుగడిగా పోయినా పర్వాలేదు సార్ అన్న అంటే నా లాయల్టీ ఇవాళ కూడా ఇవ్వకపోయినా నేను సత్య వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను చంద్రబాబు నాయుడు గారితోనే ఉంటా రాష్ట్రం ప్రజలు ఒకటి ఒకటి గుర్తు చేస్తున్నా కేసినే నానికి నాకు ముందు ఒక ఎక్స్ లో మాట మాట పెట్టుకున్నప్పుడు చెప్పా నేను సత్య వరకు తెలుగుదేశంలో చంద్రబాబు గారు వెంట ఉంటా నువ్వుంటావా అని అడిగితే ఆ రోజు అతను సమాధానం చెప్పలా సమాధానం చెప్పలేదు పారిపోయాడు నేను అలాగే నా దగ్గర ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఎన్ని ఫైటింగ్ చేసినా అలా జ్యోతి రమేష్ ఇంటి మీద వస్తే ఎవరు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చారా విజువల్ చూడండి పోరాటం చేసింది నేను ఎన్ని చెప్పుకోకూడదు కానీ చెప్పుకునే పరిస్థితికి వచ్చింది నాకు ఒకటి మాత్రం కరెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ఇప్పుడు నాలో చ ఇది ఉంది పోరాటం చేసే శక్తి ఉంది మా వాళ్ళు కూడా అందరికీ పోరాటం చేద్దామంటే చేద్దామనివ్వలేరు కానీ అధికారాన్ని నన్మే దారుణాలు ఎవరు లేరు ఏమా అందరూ పోరాటానికి రెడీ అయ్యి అన్నారు పోరాటం అంటే ఇప్పుడు కూడా చంద్రబాబు గారు శత్రువు మీద పోరాటంతో చేస్తూనే ఉంటా పద ఉన్నా లేకపోయినా కాబట్టి చిన్ని గారు ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి నాకు అన్ని అధిష్టానం నుంచి ఒక సూచన ఆయన తీసుకొస్తారని చిన్ని గారు మత్స్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే మళ్ళీ మీరు చిన్నీ గారిని పెట్టుకొని మాట్లాడారు అని చెప్ప రాయటండి అది కూడా తెలుస్తున్నాను ఆయన మా సోదరుడు ఆయనకి నేను పార్లమెంట్ మెంబర్గా నేను చెప్తున్నాను మా బాబా నా ఆవేదన నేను చెప్తున్నాను ఆయనకి ఆయన అనుష్ఠానం దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ మాకు దీని మీద రిప్లై ఇస్తారని ఆశిస్తూ మరి కేక్ కట్ చేసే ముందు చిన్నగా మాట్లాడతారు మేర